మన ఇండియా అంటే కేవలం చరిత్ర, సంస్కృతులు మాత్రమే కాదు. దీని వెనక సైంటిస్టులకే దిమ్మ తిరిగే కొన్ని నిజమైన ప్రదేశాలు ఉన్నాయి. ఒక చోట చచ్చిన మనుషుల స్కెల్టన్స్ బయటపడతాయి. ఇంకొక చోట ప్రకృతి నియమాలకి విరుద్ధంగా కార్లు కొండపైకి వెళ్తాయి. ఈ రోజు ఈ వీడియోలో మనం చూడబోయే ఈ 5 ప్లేసుల్ని చూశాక అసలు మనం ఉంటుంది నిజమైన ప్రపంచంలోనా లేక ఏదైనా మాయలోనా అని నీకు అనిపిస్తుంది. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే నెంబర్ 1 ప్లేస్ ని చూశాక రాత్రి నిద్రపోకుండా ఉంటారు. రాజస్థాన్లోని జైసల్మేర్ దగ్గర ఉన్న ఈ గ్రామం పేరు కుల్దర్. 200 ఏళ్ల క్రితం వరకు ఇక్కడ వందల కుటుంబాలు సంతోషంగా ఉండేవి. కానీ ఒక్క రాత్రి, కేవలం ఒక్క రాత్రిలో ఆ ఊరు మొత్తం ఖాళీ అయిపోయింది. వాళ్ళు ఎక్కడికి వెళ్లారు, ఎలా వెళ్లారో ఎవ్వరికీ తెలియదు. కానీ వెళ్లే ముందు ఆ ఊరిని శపించారు, ఇక్కడ ఎవరు ఇల్లు కట్టి ఉండలేరు అని. అప్పటి నుండి ఇప్పటి వరకు ఎవరు అక్కడ ఉండాలని ప్రయత్నించినా వాళ్ళకి ఏమవుతుందో తెలియదు, కానీ వెంటనే ఊరు వదిలేసి పరిగెత్తుతారు. పారానార్మల్ ఎక్స్పర్ట్స్ ఏం చెప్తున్నారంటే ఇక్కడ ఇప్పటికే వాళ్ళ ఆత్మలు తిరుగుతున్నాయని. లడాక్ లో ఒక వింతైన రోడ్డు ఉంది. జనరల్ గా ఏదైనా రోడ్ డౌన్ హిల్ అంటే కిందకి ఉంటే కార్ దానంతటదే వెళ్తుంది. కానీ ఈ మ్యాగ్నెటిక్ హిల్ దగ్గర రోడ్ అప్ హిల్ అంటే పైకి ఉంటుంది. నువ్వు నీ కార్ ని న్యూట్రల్ లో పెట్టి ఇంజిన్ ఆఫ్ చేసినా సరే కార్ 20 కిలోమీటర్ల వేగంతోనే కొండపైకి లాగబడుతుంది. సైంటిస్టులు దీన్ని ఆప్టికల్ ఇల్యూజన్ అంటారు. అంటే మన కళ్ళు మనల్ని మోసం చేస్తున్నాయని. కానీ లోకల్స్ మాత్రం ఇక్కడ ఒక స్వర్గానికి వెళ్లే దారి ఉందని, అది ఇప్పుడు మ్యాగ్నెటిక్ ఎనర్జీగా మారిందని నమ్ముతున్నారు. ఇప్పటికీ పైలట్స్ ఈ ఏరియాలో ఫ్లైట్ వెళ్తున్నప్పుడు చాలా జాగ్రత్తగా ఉంటారు. నువ్వు ఎప్పుడైనా తలుపులు లేని ఇల్లు చూసావా? కేవలం ఇల్లు మాత్రమే కాదు, బ్యాంకులకి షాపులకి కూడా తలుపులు ఉంటాయి. మహారాష్ట్రలోని ఈ శని సింగపూర్లో దొంగ భయమే అస్సలు లేదు. ఎందుకంటే అక్కడ శనిదేవుడు ఉన్నాడని, ఎవరైనా దొంగతనానికి ప్రయత్నం చేస్తే వెంటనే వాళ్ళు గుడ్డివారు అవుతారని నమ్మకం. ఇంకా వింత ఏంటంటే అక్కడ పోలీస్ స్టేషన్ కూడా ఉండదు. మన ప్రపంచంలో క్రైమ్ పెరిగిపోతుంటే ఈ ఒక్క ఊరు మాత్రం దేవుడి నమ్మకం మీద ఎలా నడుస్తుందో అనేది ఇప్పటికీ మిస్టరీగానే ఉంది. మన తెలుగు రాష్ట్రాల్లోని అనంతపురంలో ఉన్న ఈ లేపాక్షి దేవాలయం ఒక అద్భుతం. ఇక్కడ ఆకాశ స్తంభం అనే ఒక పిల్లర్ ఉంటుంది. ఇది గాల్లో తేలుతూ ఉంటుంది. అంటే నేలకి దీనికి మధ్య గ్యాప్ ఉంటుంది. మన తాతలు అమ్మమ్మలు ఇక్కడికి వెళ్ళి ఆ పిల్లర్ కింద నుండి బట్టను తీసేవాళ్ళు. అలా చేస్తే మంచిదని ఒక నమ్మకం. కానీ అసలు మిస్టరీ ఏంటంటే బ్రిటిష్ కాలంలో ఒక ఇంజనీర్ ఈ పిల్లర్ ఎలా తేలుతుందని దీన్ని కదిపితే గుడి మొత్తం షేక్ అయింది. మన పూర్వుల ఇంజనీరింగ్ మహిమ లేకపోతే ఏదైనా దైవశక్తి? ఇది ఇప్పటికీ కూడా ఒక అన్సాల్వ్డ్ మిస్టరీయే. ఇంకా మన లిస్ట్ లో top place the skeleton lake. Uttarakhand లో 16,000 అడుగుల ఎత్తున ఈ చెరువు ఉంటుంది. ఇక్కడ ఇయర్ మొత్తం మంచు ఉంటుంది. కానీ సమ్మర్ లో మంచు కరిగినప్పుడు నీకు భయంకరమైన దృశ్యాలు కనిపిస్తాయి. వందల సంఖ్యలో మనుషుల పురులు, ఎముకలు నీటిలో తేలుతూ ఉంటాయి. మొదట్లో దీన్ని యుద్ధంలో చచ్చిపోయిన సోల్జర్స్ అనే అనుకున్నారు. కానీ DNA testing చేస్తే వాళ్ళు 9th సెంచరీకి చెందిన వాళ్ళని, ఎవరు ఒక్కరు కాదు, అందరూ ఒకేసారి ఒకేలా చనిపోయారు. మరి అంతమంది ఒకేసారి ఎలా చచ్చిపోయారు? రీసెంట్ గా తెలిసింది ఏంటంటే అక్కడ క్రికెట్ బాల్ సైజులో ఉన్న వడగళ్ళ వాన కురిసిందని, దానివల్ల తలలు పగిలి చనిపోయారని తెలిసింది. కానీ ఇన్ని వందల ఏళ్ళు అవి అక్కడ ఎలా ఉన్నాయి? ఇంకా ఎన్ని స్కెలిటన్స్ దాగి ఉన్నాయి? ఇది ఇప్పటికి కూడా సైంటిస్టులకి పెద్ద ఛాలెంజ్. చూశారుగా, ఈ 5 ప్లేసుల్లో నీకే ప్లేస్ కి వెళ్ళాలని ఉంది? లేదా ఏ మిస్టరీ నీకు ఎక్కువ షాక్ ఇచ్చింది? కామెంట్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ మిస్టరీస్ తెలుసుకోవాలంటే మన ఛానల్ కి వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో ఇంకా భయంకరమైన మిస్టరీతో మీ ముందు ఉంటాను.